ఇంటర్నేషనల్ పవర్ లిఫ్టింగ్ క్రీడాకారుడు మోడెం వంశీకి భద్రాచలం ఐఎంఏలో ఉన్న డాక్టర్లందరూ కలిసి 80,000 రూపాయల ఆర్థిక సహాయం చేసి మానవత్వం చాటుకున్నారు. మే 5వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో జరిగిన అంతర్జాతీయ ఏషియన్ పవర్ లిఫ్టింగ్ పోటీలలో మోడెం వంశీ 20 దేశాలతో పోటీపడి మన దేశానికి బంగారు పతకాలు సాధించడమే కాకుండా స్ట్రాంగ్ మ్యాన్ టైటిల్ని కూడా సాధించడం జరిగింది. ఇది వరకు గెలుచుకున్న రెండు అంతర్జాతీయ పోటీల పతకాలతో పాటుగా ఇప్పుడు గెలుచుకున్నది మూడో అంతర్జాతీయ పోటీల పతకాన్ని. అయితే ఈ పోటీలకు ఎంపికైన క్రీడాకారుడు పవర్ లిఫ్టింగ్ ఆఫ్ ఇండియాకు ఎంట్రీ ఫీజు నిమిత్తము 80,000 రూపాయలు చెల్లించవలసి ఉండగా, నిరుపేద గిరిజనుడు అయిన మోడెం వంశీకి భద్రాచలంలోని ఐఎంఏలో ఉన్న డాక్టర్లు ఈ ఫీజు మొత్తాన్ని చెల్లించడం జరిగింది. గతంలో కూడా డాక్టర్లందరూ కలిసి మోడెం వంశీని సౌత్ ఆఫ్రికా సన్ సిటీలో జరిగిన పోటీలకు వెళ్లేటప్పుడు కూడా ఇబ్బంది పడుతున్న విషయాన్ని గుర్తించి ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. మోడెం వంశీకి సహాయం చేసిన భద్రాచలం ఐఎంఏలో ఉన్న డాక్టర్లందరి పట్ల భద్రాచలం ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మోడెం వంశీ మాట్లాడుతూ, నాకు సహాయం అందించిన ప్రతి ఒక్కరికి ఎప్పటికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేశారు. అంతేకాకుండా భద్రాద్రి జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సభ్యులైన బోగల శ్రీనివాసరెడ్డి, జీవి రామిరెడ్డి, డాక్టర్ కృష్ణప్రసాద్, మహంతి వెంకటకృష్ణాజీ, గుగ్లోత్ శోభన్ నాయకులు పాల్గొన్నారు.